హలో, నేను సుమతి. పన్నెండేళ్లలోపు పిల్లలకు విమాన ప్రయాణంపై పెద్ద నిర్ణయం. ఇప్పుడు ఏ ఫిన్టెక్ సంస్థ చెల్లింపు అగ్రిగేటర్గా పనిచేయగలదు? ఏ రెండు బ్యాంకులు తమ పొదుపు ఖాతాల సర్వీస్ ఛార్జీలను మార్చాయి? ఇలాంటి విశేషాలు చూద్దాం ఇవాల్టి లంచ్ బాక్స్లో. R B I sovereign gold bond premature redemption ధరను ప్రకటించింది. ఈ రిడెంప్షన్ ధర రెండు వేల పదిహేడు పద్దెనిమిది సిరీస్ ఫోర్, రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిది సిరీస్ టూ ట్రాంచ్లకు నిర్ణయించింది. భారత ప్రభుత్వం అక్టోబర్ ఆరు రెండు వేల పదిహేడు అక్టోబర్ ఎనిమిది నాటి నోటిఫికేషన్ ప్రకారం రెండు వేల పద్దెనిమిది బాండ్ జారీ చేసిన తేదీ నుండి ఐదవ సంవత్సరం తర్వాత ఎస్జీబీల రిడెంప్షన్ అనుమతించొచ్చు. ఎస్జీబీ రిడెంప్షన్ ధర గత మూడు రోజుల బంగారం ధర ట్రిపుల్ నైన్ సగటుతో ఉంటుంది. దీని ప్రకారం పద్దెనిమిది పంతొమ్మిది ఇరవై రెండు ఏప్రిల్ ముగింపు ధరల సగటు ధర ఏడు వేల మూడు వందల ఇరవై ఐదు రూపాయలు. అంటే పెట్టుబడిదారులు యూనిట్కి ఏడు వేల మూడు వందల ఇరవై ఐదు రూపాయలు పొందుతారు. దాదాపు పదిహేను నెలల నిరీక్షణ తర్వాత చెల్లింపు అగ్రిగేటర్గా ఆన్ బోర్డ్ కొత్త వ్యాపారాలను పనిచేయడానికి ప్రాసెస్ బ్యాక్ ఫిన్టెక్ సంస్థ పేయూని ఆర్బీఐ ఆమోదించింది. జనవరి రెండు వేల ఇరవై మూడులో బ్యాంకింగ్ రెగ్యులేటర్ దాని సంక్లిష్టమైన కార్పొరేట్ నిర్మాణం కారణంగా చెల్లింపు అగ్రిగేటర్గా పనిచేయడానికి ఫిన్టెక్ సంస్థ దరఖాస్తుని తిరస్కరించింది. ఇందుకోసం మరోసారి దరఖాస్తు చేసుకోవాలని కూడా ఆదేశాలు జారీ చేసింది. ఈ చర్యను అనుసరించి పేయూ తన ఆన్లైన్ అగ్రిగేషన్ వ్యాపారం కోసం కొత్త వ్యాపారాలను జోడించడాన్ని ఆపివేయాల్సి వచ్చింది. పేటీఎం, రేజర్ పే, క్యాష్ ఫ్రీపై ఇదే విధమైన నిషేధం విధించారు. వీటిలో రేజర్ పే, క్యాష్ ఫ్రీ గత ఏడాది డిసెంబర్లో ఆమోదం పొందాయి. విమాన ప్రయాణికులకు శుభవార్త. పన్నెండేళ్లలోపు పిల్లలు కనీసం వారి తల్లిదండ్రులు లేదా సంరక్షకులలో ఒకరు ప్రయాణించేలా చూడాలని డీజీసీఏ అన్ని విమానయాన సంస్థలను కోరింది. విమానంలో ప్రయాణించే సమయంలో వారి తల్లిదండ్రులు లేదా సంరక్షకులకు దూరంగా ఉండే సీట్లు ఇవ్వబడ్డాయి. అదే పీఎన్ఆర్లో ప్రయాణించే వారి తల్లిదండ్రులు లేదా సంరక్షకులలో ఒకరితో పాటు పన్నెండేళ్లలోపు పిల్లలకు సీట్లు కేటాయించాలని డీజీసీఏ తెలిపింది. డీజీసీఏ ఎయిర్లైన్ కంపెనీలను నిర్దేశిస్తుంది. కొన్ని అదనపు సేవలపై రుసుము వసూలు చేయడానికి కూడా ఆమోదించారు. ఇందులో జీరో బ్యాగేజ్, ప్రిఫరెన్షియల్ సిట్టింగ్, భోజనం, పానీయాలు, సంగీత వాయిద్యాలను తీసుకెళ్లడం మొదలైనవి ఉన్నాయి. యాక్సిస్ బ్యాంక్, ఎస్ బ్యాంక్ తమ పొదుపు ఖాతాల సర్వీస్ ఛార్జీలను మార్చాలని నిర్ణయించుకున్నాయి. యాక్సిస్ బ్యాంక్ తన సేవింగ్స్ అకౌంట్, శాలరీ అకౌంట్ కనీస సగటు బ్యాలెన్స్ నిబంధనలను మార్చింది. ఈ నియమాలు ఏప్రిల్ ఒకటి రెండు వేల ఇరవై నాలుగు నుండి అమల్లోకి వచ్చాయి. ఇప్పుడు కస్టమర్లు త్రైమాసిక ప్రాతిపదికన కాకుండా prime, liberty, prestige, priority savings ఖాతాలో థర్డ్ పార్టీ లావాదేవీలపై ఉచిత పరిమితిని నెలవారీ ప్రాతిపదికన ప్రాధాన్య పొదుపు ఖాతా నిర్వహించాల్సి ఉంటుంది. మీరు ఒక నెలలో ఇరవై ఐదు వేల వరకు థర్డ్ పార్టీ లావాదేవీలను ఉచితంగా చేయొచ్చు. దీని తర్వాత ఒక్కో లావాదేవీకి పది రూపాయలు చెల్లించాల్సి ఉంటుంది. రెండు నెలల పాటు నిరంతరంగా శాలరీ అకౌంట్లో జీతం రాకపోతే అలాంటి పరిస్థితుల్లో ప్రతి నెల వంద రూపాయల జరిమానా చెల్లించాల్సి ఉంటుంది. ఇది కాకుండా మీరు సగటు బ్యాలెన్స్ నిర్వహించనందుకు జరిమానా కూడా చెల్లించాలి.
ఎండీహెచ్ ఎవరెస్ట్ మసాలా దినుసులపై నిషేధం విషయంలో భారతదేశం, సింగపూర్, హాంకాంగ్ ఆహార నియంత్రణ సంస్థల నుండి వివరాలను కోరింది. వాణిజ్య మంత్రిత్వ శాఖ సింగపూర్, హాంకాంగ్ రెండింటిలో ఉన్న భారతీయ రాయబార కార్యాలయాలను కూడా ఈ విషయంపై వివరణాత్మక నివేదిక పంపాలని ఆదేశించింది. మంత్రిత్వ శాఖ ఎండీహెచ్ ఎవరెస్ట్ నుండి కూడా వివరాలను కోరింది. వాణిజ్య మంత్రిత్వ శాఖ అధికారి మాట్లాడుతూ రెండు కంపెనీల ఉత్పత్తులను తిరస్కరించడానికి గల కారణాలను నిర్ధారించడంతో పాటు వాటిని సరిదిద్దడానికి ఏం చేయాలన్న దానితో పాటు వాటికి సంబంధించిన ఎగుమతిదారుల ఆందోళనను కూడా పరిగణలోకి తీసుకుంటారు. భారతదేశంలోని యాపిల్ రెండు అధికారిక స్టోర్లు ముంబై, ఢిల్లీలో ఉన్నాయి. ప్రపంచవ్యాప్తంగా ఉన్న అన్ని కంపెనీ స్టోర్లలో అత్యుత్తమ పనితీరును కనబరిచాయి. నివేదికల ప్రకారం యాపిల్ ముంబై, ఢిల్లీ స్టోర్లు గత ఆర్థిక సంవత్సరంలో నూట తొంభై నుండి రెండు వందల పది కోట్ల ఆదాయాన్ని నమోదు చేశాయి. దీంతో Mumbai, Delhi store world wide company top performing retail అవుట్లెట్లుగా మారాయి. ముంబై, ఢిల్లీ స్టోర్ స్థిరంగా నెలవారీ సగటు అమ్మకాలను పదహారు నుండి పదిహేడు కోట్లు నమోదు చేసింది. అయితే దాని పెద్ద పరిమాణం కారణంగా ముంబై స్టోర్ ఆదాయం ఢిల్లీ స్టోర్ కంటే కొంచెం ఎక్కువగా ఉంది. వార్తల ప్రకారం ఇప్పుడు కంపెనీ భారతదేశంలో తన తదుపరి మూడు అధికారిక స్టోర్లు తెరవడానికి ఒక స్థలాన్ని వెతుకుతోంది. వీటిలో పూణే, బెంగళూరు, నోయిడా, ఎన్సీఆర్ ఉన్నాయి. ఇవి ఈ రోజు లంచ్ బాక్స్ కబుర్లు. మరిన్ని Business ఫైనాన్స్ వార్తలతో రేపటి లంచ్ బాక్స్ కబుర్లతో కలుద్దాం. అంతవరకు రేడియో Money Nine వింటూనే ఉండండి. మరిన్ని పర్సనల్ విశేషాలు, ఫైనాన్స్ వార్తల కోసం Money Nine యాప్ని ఇప్పుడే డౌన్లోడ్ చేసుకోండి. Thank you.